Hello friends, welcome back to our channel. ఖగోళంలో దాదాపు 3 శతాబ్దాల తర్వాత అరుదైన పరిణామం చోటు చేసుకునుంది. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు, రాక్షసుల గురువైన శుక్రుడు కలిసి మాలవ్య రాజయోగం, భద్రయోగం, త్రిగ్రాహి యోగాలను ఏర్పరుస్తున్నాయి. దీనివల్ల 5 రాసుల వారు అనేక ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటున్నారు. తులారాశి వారు ప్రశాంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. పూర్వీకుల నుంచి, భార్య వైపు నుంచి కానీ ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల జీవితంలో ఆనందం, శాంతి కలుగుతాయి. కష్టాలకు అడ్డుకట్టబడుతుంది. బ్యాంకులకు ఉన్న బాకీ తీరిపోతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. మిథున రాశి వారికి కొన్ని సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా ఇబ్బంది పెడుతున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఆదాయం భారీగా పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఒక రకంగా ఈ రాశి వారికి ఇది తిరుగులేని సమయం అని చెప్పొచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి కొత్త ఇంటి కల నెరవేరుతుంది. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ఇది ఒక అనువైన సమయం. పెండింగ్ పనులను ఈ సమయంలోనే పూర్తి చేస్తారు. సంపద కూడా భారీగా పెరుగుతుంది. సమయానికి చేతికి డబ్బు అందడంతో వీరికి ఇక తిరుగుండదు. విదేశాలకు వెళ్ళడానికి కూడా ఇది మంచి సమయం. ఉద్యోగులకు బోనస్ ఉంది. సింహరాశి వారు వ్యాపారంలో భారీ లాభాలను కూడగట్టుకుంటారు. అలాగే వృత్తికి సంబంధించిన జీవితం చాలా సాఫీగా సాగుతుంది. కొత్త కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇదే తొలిమెట్టు. ఆర్థికంగా మంచి లాభాలు ఉన్నాయి. రాశికి ఆస్తికి సంబంధించి కొంతకాలంగా సాగుతున్న వివాదాలన్నీ పరిష్కారమవుతాయి. దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలను అందుకుంటారు. ఊహించని రీతిలో సంపద పెరుగుతుంది. వీరికి అనుకోని రీతిలో అదృష్టం కలిసి రాబోతోంది. ఇదిలా ఉంటే బంగారాన్ని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇదిలా ఉంటే బంగారాన్ని చాలా మంది ఇష్టంగా పెట్టుకుంటారు. ఆడవాళ్ళ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. బీరువాలో ఎన్ని నగలున్నా వారి మనసు కొత్త నగల కోసం ఆరాటపడుతూనే ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు బంగారం వేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందట. వారి కష్టాలన్నీ తీరిపోతాయట. మరి ఏ రాసుల వారు బంగారం వేసుకుంటే వారి జీవితం బంగారంలా మారిపోతుందో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేష రాశికి అధిపతి కుజుడు. కుజుణ్ణి ధైర్యం, శక్తి, సాహసాలకు కారకుడిగా భావిస్తారు. కాబట్టి మేషరాశి వారు బంగారం పెట్టుకుంటే ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయట. అంతేకాదు, బంగారం ధరించడం వల్ల ఈ రాశి వారి సంపద రెట్టింపు అవుతుందట. వ్యాపారాల్లో లాభాలు వస్తాయట. వారు పట్టిందల్లా బంగారం అవుతుందట. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు బంగారం పెట్టుకోవడం వల్ల రాజసం, గౌరవం పెరుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. బంగారం పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి వారి జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. జీవితం పూర్తిగా మారిపోతుందట. వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయట. కన్యా రాశికి అధిపతి బుధుడు.
ఈ రాశి వారు బంగారం వేసుకోవడం ద్వారా వారి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయట. జీవితం సంతోషంతో నిండిపోతుందట. వీరు బంగారం వేసుకోవడం వల్ల ఏకాగ్రత పెరుగుతుందట. ఏ పని మొదలుపెట్టినా విజయం సాధిస్తారట. వ్యాపారంలోనూ కలిసి వస్తుందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.